Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న హుడా లేఅవుట్లో మనకు ఒక standalone HMDA and RERA approved brand న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. లేఅవుట్ వచ్చేసి మనకు హుడా లేఅవుట్. ల్యాండ్ మార్క్ పరంగా చూసుకుంటే మనకు my home Mangala gated community దగ్గర మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. 500 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ అపార్ట్మెంట్ G+5 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వైజ్గా చూస్తే ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇందులో ఫ్లాట్స్ మనకు వెస్ట్ ఫేసింగ్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మీకు ఇదే వీడియోలో మనకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK floor plan and east facing సంబంధించిన 3 BHK floor plan రెండూ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న 3 BHK flat వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న ఫ్లాట్ అండి. అండ్ మనకి కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ ఏరియా అయితే మనకు ఓపెన్ స్పేస్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మాడ్యులర్ కిచెన్ యూనిట్ ఇన్స్టాల్ చేసుకునే విధంగా వీళ్ళు ప్రొవిజనల్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు ఫ్లాట్ 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1550 స్క్వేర్ ఫీట్ అండి. అండ్ మనకి బాల్కనీ వ్యూ వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. అండ్ 500 స్క్వేర్ యార్డ్స్లో మనకు సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో Car parking space అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ కంప్లీట్గా మనకు ప్రతి ఫ్లాట్లో ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ వచ్చేసి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి, లేదంటే మనకు ఆక్యుపెన్సీ మనకు ఇమీడియట్గా ఆక్యుపెన్సీ చేయడానికి రెడీగా ఉంది ఫ్లాట్ వచ్చేసి కండిషన్. అండ్ ఇందులో మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన washroom area western option wall mounted provide చేశారు. అండ్ మనకి కార్నర్కి 2 విండోస్ ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. బెడ్రూమ్ సైజ్ పరంగా కూడా మనకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీని ఆపోజిట్గానే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీనికి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు సెమీ గేటెడ్ స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ locate అయి ఉన్నాయండి. అండ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న 3 BHK flat అండి. నెక్స్ట్ మనకి ఈ ఫ్లాట్ చూపించిన తర్వాత ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఇదే వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో మీకు ఫాల్ సీలింగ్ అనేది కవర్ చేస్తున్నానండి. ప్రతి ప్రతి బెడ్రూమ్లో మనకు ఫాల్ సీలింగ్ ఈ విధంగానే ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్లో living area, dining space, kitchen ప్రతి చోట మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్ కాబట్టి మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మీకు కామన్ కారిడార్ స్పేసు అండ్ మనకి ఎలివేటర్ అనేది కవర్ చేస్తాను. ఈ స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది common corridor space and elevator facility ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న 3 BHK flat అండి. ఇది కూడా మనకు 1550 స్క్వేర్ ఫీటే. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయినా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయినా బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1550 స్క్వేర్ ఫీటే అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ యూనిట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Living area, dining space, kitchen and మనకి అన్ని బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ అమ్యూనిటీస్ కింద మనకు గ్రౌండ్ లెవెల్లో car parking space and CCTV surveillance, power బ్యాకప్కి diesel generator అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఎలివేటర్ ఫెసిలిటీ ఉంది. అండ్ మనకు మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లాట్లో మనకు కిచెన్ అండి. ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. అండ్ మన కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది యూటిలిటీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ సెట్ బ్యాక్స్ మనకు సైడ్ కవర్ చేస్తున్నాను. కింద మనకు గార్డెన్ ఏరియా కూడా డెవలప్ చేశారు. ఆల్మోస్ట్ మనకు 100% కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ప్రజెంట్ మన కమ్యూనిటీస్కి సంబంధించి మనకి ఎలివేటర్ ఫెసిలిటీ లాంటి మైనర్ వర్క్స్ మాత్రమే ప్రజెంట్ ఒక 10 to 15 డేస్లో ఆ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. అండ్ మనకి చూడండి, మనకి ఇక్కడ ప్రొవైడ్ చేసిన సిట్అవుట్ బాల్కనీ ఏరియా కవర్ చేస్తున్నాను. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ అవుతుందండి. మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్న 3 BHK flats మనకు ఫ్లోర్ ప్లాన్ కోసం అని చెప్పి కవర్ చేస్తున్నాను. బట్ అవైలబుల్ యూనిట్స్ వచ్చేసి మల్టిపుల్ ఫ్లోర్స్. మనకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించి డిఫరెంట్ ఫ్లోర్స్లో అవైలబుల్ ఉన్నాయి, ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి డిఫరెంట్ ఫ్లోర్స్లో అవైలబుల్ ఉన్నాయండి. మనకు 50% యూనిట్స్ సోల్డ్ అవుట్, కేవలం మనకు 3 to 4 units మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకు గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
అండ్ మనకి ఈచ్ ఫ్లాట్కి 50 స్క్వేర్ యార్డ్స్ UDS వస్తుందండి, అన్డివైడెడ్ షేరు. మన టోటల్ 500 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ప్రతి ఫ్లాట్కి మనకి 50 గజాలు UDS provide చేస్తున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ మనకి దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా ఒక సింగిల్ Car Parking space అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK ఫ్లాట్కి సంబంధించి నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. మాస్టర్ బెడ్రూమ్ తర్వాత మీకు కింద పార్కింగ్ ఏరియా కూడా కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సేమ్ ఫ్లోర్ ప్లాన్ అండి, ఈస్ట్ సైడ్ వెస్ట్ సైడ్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా సేమ్ ఉంది. అండ్ మనకి 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి 2 సైడ్ మనకు ఉన్న ఫ్లాట్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజెస్ మనకు ఫ్లాట్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా మనకు 100% ఏరియా కవర్ అవుతుందండి. అండ్ మనకి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK flat సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మన స్టేర్స్ ద్వారా ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేశారండి. ఇదంతా ground floor area, parking space అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది చూడండి. మనకి సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ HMDA norms ప్రకారం సెట్ బ్యాక్స్ వదిలారు. ఎలివేటర్ ఫెసిలిటీ, అన్ని ఫ్లాట్కి డెడికేటెడ్గా Car Parking space అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. పవర్ బ్యాకప్కి మాత్రం డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.